శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా kumbha rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు kumbha rashi అంటే ఏంటో కొంచెం పరిశీలిద్దాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి, అంటే ఈ నక్షత్ర పాదాల వరకు ఉన్నటువంటి వాటిలో జన్మించిన వాళ్ళందరినీ kumbha rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే కుంభంలో శని సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానంలో మీనరాశిలో రాహు సంచారం, తృతీయంలో గురుగ్రహ సంచారం, అష్టమ స్థానంలో నీచ శుక్రుడు కేతువు సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే కొంతవరకు ఒక ప్రథమార్థం వరకు, అంటే ఈ మాసం ప్రథమార్థం వరకు రవి కుజ బుధులు భాగ్యస్థానంలో తులలో, తదుపరి వృశ్చిక రాశిలో ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. ఇవే ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. కానీ రెండు గ్రహాలు మాత్రం మీకు అంత అనుకూలంగా లేవు. ఆ రెండు గ్రహాల నుంచి ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, మిగిలిన గ్రహాల నుంచి ఎటువంటి బలమైన యోగాలు రాబోతున్నాయి అనేటువంటి అంశం గురించి ఇప్పుడు కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ kumbha rashi వారికి వచ్చేటప్పటికీ ఈ మాసం ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచార రీత్యా మొట్టమొదటగా వీళ్ళకి జరిగేది ఏమిటి అని అంటే ఆదాయానికి లోటు ఉండదు. ఒకటికి రెండు రకాల ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అసంకల్పితంగా అయాచితంగా మీరు కోరుకోనటువంటి, మీరు రాదు అనుకున్నటువంటి ధనం సమయానికి చేతికి అందటం అనేటువంటిది చక్కగా సంతోషాన్ని ఇస్తుంది. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు నుంచి దాదాపుగా తప్పుకోవటానికి అన్ని మార్గాలు మీకు ఓపెన్ అవుతాయి. అంటే అన్ని మార్గాలు మీకు కనపడతాయి. ఆ కనపడినటువంటి మార్గాలని తక్షణం సెలెక్ట్ చేసుకుని కనుక మీరు ముందుకు వెళ్ళగలిగితే ఈ మాసం నుంచి ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉండదు. కాకపోతే సహజ సిద్ధంగా ఎప్పుడైతే kumbha rashi లో శని సంచారం జరుగుతోందో, రాశ్యధిపతి అయినటువంటి శని కుంభంలో ఉండి రాజయోగాన్ని ఇచ్చినప్పటికీ కూడా ప్రతి విషయంలోనూ అనవసరమైన శంక, అనుమానం, భీతి, భయము, అలాగే ఏం చేస్తే ఏమవుతుందో అనేటువంటి ఆలోచన, కొంత వాయిదా వేసే మనస్తత్వం, కొంతవరకు వీలైనంత వరకు ఏ పనైనా సరే తర్వాత చూద్దాంలే చేద్దాంలే అనేటువంటి మాటలతో వృధా కాలక్షేపం చేయటం, అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా సమయాన్ని కేటాయించడం, ఇటువంటి అనేక అనేక దుర్లక్షణాలు ఈ జన్మ శని సంచారం వల్ల kumbha rashi వారికి జరుగుతున్నాయి. వీటి నుంచి ప్రయత్నపూర్వకంగా kumbha rashi వాళ్ళు తప్పించుకొని తీరాలి. ఇదే ఈ మాసం kumbha rashi వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి సూచన, సలహా లేదా మరి ఒక రకంగా ఒక చిన్నపాటి అభిమానంతో కూడిన హెచ్చరిక అని కూడా అనుకోవచ్చు. కారణం ఏమిటంటే ఈ శనిగ్రహ సంచారం, శని పేరు మందుడు అంటారు. అంటే మందగమనుడు, మందుడు అంటే చిన్నగా నడుస్తూ ఉంటాడు. ఆయన ఏ పని చేసినా చాలా స్లోగా ఉంటుంది. ఆయన ఒక్కొక్క గడిలో కూడా 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు. అంటే అంత చిన్నగా నడుస్తాడు. అట్లాగే ఎప్పుడైతే మీ రాశ్యాధిపతి అయినటువంటి శని జన్మరాశిలో సంచరిస్తుంటాడో మీకు ఏదైతే ముఖ్యమైన పని ఉంటుందో దాని విషయంలో చాలా స్లోగా ఉంటారు. ఏదైతే అనవసరమైన పనులు ఉంటాయో వాటి విషయంలో చాలా స్పీడ్గా ఉంటారు. కనుక ఈ విషయం గురించి కుంభరాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ మాసం చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ విషయం ప్రతి మాసం చెప్తాము, కాకపోతే అంటే ప్రతి మాసం ఈ విషయం అయితే మీకు అప్లై అవుతుంది. కానీ ఈ మాసం ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే మీకు ఎప్పుడైతే ద్వితీయ స్థానంలోకి రాహు ప్రవేశించాడో, అద్నురా మీనరాశిలోకి రాహు ప్రవేశించాడో, ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే గురుడు మీనరాశిలోంచి మేషంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రాహువు మేషంలోంచి మీనంలోకి వచ్చాడు. అంటే అర్థం ఏంటి? ఆర్థికపరమైనటువంటి అంశాల్లో, కుటుంబపరమైన అంశాల్లో చాలా స్పీడ్గా ఉండేటువంటి రోజులు మీకు మొదలైనాయి. వాటిని వినియోగించుకోవాల్సిన సమయంలో మీన మేషాలు లెక్క పెట్టుకోవటం అంటారు పెద్దలు. అంటే ప్రతిదాన్ని ముందు అనవసరంగా లెక్క పెట్టుకుంటూ టైం వేస్ట్ చేసుకోవటం అనేది చెయ్యకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే కుంభరాశి మిత్రులకి ప్రత్యేకంగా ఈ సలహా సూచన చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ రవి బుధ కుజులు ఎవరైతే ఉంటున్నారో రాజయోగకారకుడైనటువంటి రవి కుజ బుధులు మరి ముఖ్యంగా భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు. తదుపరి దశమ కేంద్రంలో కూడా సంచరిస్తున్నారు. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా చక్కటి ధైర్యంతో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు, ముందంజ వేయగలుగుతారు. అయితే ఇక్కడ ఈ రవి బుధ కుజ కాంబినేషన్ రీత్యా తండ్రి గారికి కొంత అనారోగ్య సూచనలు ఏర్పడుతున్నాయి. అయితే ఇది కూడా ఈ మాసం ప్రథమార్థం ఎక్కువగా ఉంటుంది, ద్వితీయార్థం అంత ఇబ్బంది ఉండదు. ఇక ఈ కాంబినేషన్స్ రీత్యా ఈ కుంభరాశి వాళ్ళకి, మరి ముఖ్యంగా వైద్య రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, వైద్య రంగానికి సంబంధించినటువంటి ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకైనా చాలా బాగుంటుంది. అలాగే టెక్నికల్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశీ విద్య అభ్యసించేటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది, ప్రయత్నం చేయొచ్చు. ఇకపోతే నీచ శుక్రుడు కేతువుతో కలిసి అష్టమ స్థానంలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ గ్రహగతులు కొంత బాగోలేదు. ఇక్కడ ఈ శుక్రకేతువుల సంచార రీత్యా స్త్రీ మూలక వివాదాలు, స్త్రీల వల్ల ఇబ్బందులు, స్త్రీల వల్ల బాధలు, అలాగే నీచ స్త్రీ సాంగత్యం వల్ల ఇబ్బందులు, నీచ స్త్రీల వల్ల మాటలు పడటం, మీ స్థాయికి తగనటువంటి స్త్రీలతో కూడా కొంత ఇబ్బందులు పడటం, ఇటువంటివి అనేక అనేక అంశాలు కూడా కుంభరాశి వారికి గోచరిస్తున్నాయి. కనుక తప్పనిసరిగా వ్యక్తిగత జన్మ జాతక రీత్యా శుక్రకేతువులకు సంబంధించిన తగిన శాంతి పరిహార క్రియలని జరిపించుకోవాలి. ఒకవేళ అలా జరిపించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే ఇక్కడ శుక్రగ్రహ శాంతి కొరకు తప్పనిసరిగా ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవి అమ్మవారిని సందర్శించటం, పూజించటం, తెల్లటి పూలతో అర్చించడం చేయాలి. ఈ మాసం 19వ తారీఖు, ఈ మాసం మీకు దీపావళి అమావాస్య నవంబర్ 12వ తారీఖు వస్తుంది. ఈ నవంబర్ 12వ తారీఖు వస్తున్న దీపావళి అమావాస్య ప్రదోష కాలంలో తెల్లటి వస్త్రాలను ధరించి తెల్లటి పూలతో మహాలక్ష్మి అమ్మవారిని కనుక పూజ చేసేటట్లయితే ఒక పక్క శుక్రగ్రహ శాంతి జరుగుతుంది, ఫైనాన్షియల్గా ఆర్థికంగా మంచి ముందంజ వేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం కోరుకుంటారో, అంటే అందరూ కోరుకుంటారు, అందున ముఖ్యంగా ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలి అంటే ఆర్థికంగా బాగుపడాలనేటువంటి కోరిక ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ దీపావళి అమావాస్య రోజునే కాదు, ప్రతి శుక్రవారం నాడు కూడా తెల్లటి పట్టు వస్త్రాలని ధరించి అలాగే తెల్లటి పూలతో లక్ష్మీదేవిని పూజ చేసేటట్లయితే మనశ్శాంతి లభిస్తుంది. అలాగే ఆర్థికంగా కూడా మంచి వెసులుబాటు జరుగుతుంది, అంటే ఆర్థికంగా డెవలప్ అవటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఏంటంటే గత కొద్ది కాలంగా అంటే గత కొన్ని సంవత్సరాలుగా ఏలినాటి శని ప్రభావం వల్ల తెలిసి తెలియక కొన్ని అప్పులు జరగటం, గృహ సౌఖ్యం ఏర్పడినప్పటికీ కూడా కొన్ని అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, అలాగే ఆ రుణాలు తీర్చుకోవడానికి కొంత ఇబ్బంది పడటం అనేటువంటిది ఎక్కువ మంది కుంభరాశి వాళ్ళకి జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల వీళ్ళకి మంచి రాజయోగం ఉంటుంది, కానీ కొంత రుణ బాధ ఎక్కువగా ఉంటుంటుంది. అంటే ఎంత తీర్చినా ఏదో ఒక అప్పు ఉంటూ ఉంటుంది. వాటి నుంచి తప్పించుకోవడానికి తప్పనిసరిగా నియమబద్ధంగా లక్ష్మీదేవి అర్చన చేయండి. ఈ మాసం శుక్రగ్రహ నీచ స్థితి ఏదైతే ఉంటుందో దానివల్ల కొంత ఇబ్బందులు ఉన్నాయి కనుక లక్ష్మీ ఆరాధన అనేటువంటిది తప్పనిసరిగా ఈ మాసం కుంభరాశి వాళ్ళు చేయాలి. ఇకపోతే జన్మరాశిలో శని సంచారం జరుగుతుంది కనుక తప్పనిసరిగా శని గ్రహ దోషానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. వాటికి ముఖ్యంగా ఈ మాసం ధనిష్ట నక్షత్రంలో శని సంచారం జరుగుతోంది మోస్ట్లీ. అయితే ఇక్కడ ఏం చేయాలంటే ఈ కుంభరాశి వాళ్ళు ఈ మాసంలో తప్పనిసరిగా శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన జరిపించి సింధూర లేపనం గనక చేయించేటట్లయితే తప్పనిసరిగా ఈ శని బాధల నుంచి బయటపడతారు. ఇక ఒకవేళ అంత చేసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే తప్పనిసరిగా నల్లటి కుక్కలకి ఆహారం పెట్టండి, కాలభైరవ స్వరూపంగా వాటిని చూడండి. లేదా అలాగే నల్లటి గోవు అంటే ఆవుకైనా సరే ఆహారం పెట్టేటట్లయితే ఈ శని బాధల నుంచి తప్పించుకోగలుగుతారు. ఒకవేళ నల్ల ఆవు దొరక్కపోయేటట్లయితే కనీసం శనివారం నాడు ఆవులకి ఆహారాన్ని అందించితే తప్పనిసరిగా ఈ శని బాధల నుంచి బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ముఖ్యంగా శ్రీకృష్ణ భక్తుడు శనీశ్వరుడు కనుక, శ్రీకృష్ణ భక్తుల్ని శనీశ్వరుడు బాధించడు కనుక తప్పనిసరిగా కృష్ణ విగ్రహాన్ని ఒకటి తీసుకుని సంపాదించి ఇంట్లో పెట్టుకుని తులసి మాల స్వామికి సమర్పించి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి ఒక చిన్న మంత్రం చాలు. ఆ కృష్ణుణ్ణి ధ్యానిస్తూ పూజిస్తూ కనుక ఉండేటట్లయితే శని బాధల నుంచి సమూలంగా బయటపడగలుగుతారు. ఎవరైతే కృష్ణ భక్తులు అవుతారో వాళ్ళకి శని బాధలు ఈ కలియుగంలో ఉండవు. ఇది స్వయంగా శనీశ్వరుడే సెలవిచ్చినటువంటి విషయం కనుక ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి శ్రీకృష్ణ ఆరాధన చేయండి. ఇకపోతే ఈ మాసంలో దాదాపుగా బుధుడు కూడా లాభస్థానంలోకి వస్తున్నాడు కనుక ఈ మాసాంతానికి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వ్యాపారంలో టర్నోవర్ విపరీతంగా పెరుగుతుంది. బుధగ్రహ అనుగ్రహం చాలా బాగుంది. అలాగే ఈ మూడింట ఉన్నటువంటి గురుగ్రహ సంచార రీత్యా ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శైవ క్షేత్రాలని సందర్శించటం అనేటువంటిది జరుగుతుంది. ఎక్కువ మంది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కొన్ని శివాలయాలనైనా ఈ మాసం సందర్శించడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. శివారాధన ఈ మాసం చేయగలుగుతారు. తద్వారా మంచి శుభ ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ముఖ్యంగా ఈ నీచ శుక్ర ప్రభావం ఉంది కనుక ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ జూదం, స్పెక్యులేషన్స్ వాటి జోలికి పోవద్దు. స్టాక్ మార్కెట్స్ జోలికి కూడా వీలైనంత వరకు ప్రస్తుతానికి పోవద్దు. అలాగే మరి ముఖ్యంగా స్త్రీ మూలక వివాదాల జోలికి, అలాగే మకార పంచకం అంటే మాంసం, మత్స్యం, మదిర, మగువ ఇటువంటి వాటి జోలికి పోవద్దు. వీటి వల్ల శుక్రగ్రహ అనుగ్రహానికి బదులు ఆగ్రహం కలుగుతుంది. తద్వారా అనేక రకాలైనటువంటి సంసారపరమైన చిక్కులు, అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ మాసం ఈ శుక్రగ్రహ కేతుగ్రహ ప్రభావం వల్ల తెలియని ఉదర సంబంధమైన వ్యాధులు, వాత సంబంధమైనటువంటి నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇటువంటివి ఎక్కువ ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి తప్పనిసరిగా మృత్యుంజయ మంత్రాన్ని జపించండి, ఈ పరిహారాలను చేయండి. ఏది ఏమైనప్పటికీ అధిక భాగం గ్రహగతులు చాలా బాగున్నాయి. బాగుందల్లా ఈ నీచ శుక్రకేతువుల యొక్క కాంబినేషను, అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి ఏలినాటి శని ప్రభావం, వీటికి సంబంధించిన శాంతి పరిహార క్రియల వరకు జరిపించుకుంటే సరిపోతుంది. రాహు యొక్క శుభదృష్టి చాలా బలంగా ఉంది కనుక మంచి అవకాశం ఇది. ఏమాత్రం ఆలోచించకుండా సంకోచించకుండా కుంభరాశి వారు వచ్చిన అవకాశాన్ని వచ్చినట్టు సద్వినియోగపరచుకోగలిగితే తప్పనిసరిగా ఆర్థికంగా అభివృద్ధి సాధించగలుగుతారు. నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని పరిహారాలను చేసి కుంభరాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.